మంజుల పలాయంతీ విలాసాం వాగ్విలాసాం మహేంద్రనీలద్యుతి కోమలాంగీం మాతంగ కన్యా మనసా స్మరామి ఓం ఐం వాగ్వాదిన్య స్వాహ మనకి పుట్టుమచ్చలు ఎవరికి ఎక్కడ ఉంటాయి ఏ స్థానాల్లో ఉంటే ఫలితాలు ఏ విధంగా ఉంటాయి స్త్రీ పురుషులకి అనేటటువంటి దానికి మీద ఈ యొక్క తర్వాత పన్నెండు రాశుల వారిపైనే ఈ పుట్టుమచ్చల ప్రభావం ఏ విధంగా ఉంటుందో ప్రొఫెసర్ డాక్టర్ మొలపుడి సత్యనారాయణమూర్తిని నేను మీకు ఈ వీడియోలో తెలియజేస్తున్నాను మొట్టమొదటిగా పురుషులందరికీ కూడా పురుష అంగం పైన కనుక పుట్టుమచ్చలు ఉన్నట్లయితే అదృష్టమా లేకపోతే ఈ యొక్క దురదృష్టం అనేటటువంటిది చాలామందికి తెలియనటువంటి అంశం అది మరి లింగం పైన ఉన్నటువంటి ఇంచుమించు మంది వరకు కూడా ఎంత డబ్బు బాగా సంపాదించినప్పటికీ కూడా మరి వీళ్ళందరికీ కూడా ధన నష్టము అనేటటువంటిది ఏదో ఒక దశలో జరుగుతూ ఉంటుంది అలాగే స్త్రీలకి ఈ యొక్క పెదవులపై పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు అదృష్ట జాతకులు అవుతారు వారిని మంచి సౌందర్య రాసులు అవడమే కాకుండా మంచి ఉద్యోగము గొప్ప ఇంటి సంస్కారము ఉన్నటువంటి వాళ్ళు వివాహం చేసుకుంటూ ఉంటారు అలాగే కడుపు పైన పుట్టుమచ్చ ఉన్నటువంటి పురుషుడికి ఆకలి ఎక్కువ అందువలన వీళ్ళకి ఆ ఆకలి జీర్ణం అనేటటువంటిది ఎక్కువ అవుతూ ఉంటుంది అలాగే ధనాన్ని బాగా సంపాదిస్తారు స్త్రీలకి నడుము పైన పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు మంచి రసకత్వం కలిగి ఉంటారు కోమల స్వభావం కలిగి ఉంటారు మంచి ధనవంతులు అవుతారు అలాగే ఈ రెండు కనుబొమ్మల మధ్య స్త్రీ పురుషులద్దరికీ కూడా పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు తక్షణ దృష్టి కలిగి ఉంటారు అవతల వాళ్ళు ఎవరైనా సరే అటువంటి వాళ్ళని అంచనా వేసుకోగలుగుతారు కీర్తిమంతులు అవుతారు అలాగే ఈ యొక్క ఉంగరము ఇదిగో ఇక్కడ దీనికి కనుక పుట్టుమచ్చ ఉన్నట్లయితే జీర్ణ వ్యాధులు గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి ఈ చుటికిన వేల మీద పుట్టుమచ్చు ఉన్నటువంటి వాళ్ళు వ్యాపార దక్షత కలిగి ఏ వ్యాపారాన్నైనా సరే చేసేటటువంటి వాళ్ళు అవుతారు ఇదిగో ఈ చూపుడు వేలు మీద దృశ్య వేలు వేలు ఉన్నటువంటి వాళ్ళు ఇతరులకి ఇతరుల యొక్క దోషాలని ఈజీగా గ్రహిస్తారు అండ్ కమాండింగ్ పవర్ అనేటటువంటిది వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది ఇదిగో ఇది శనివేలు ఈ వేల మీద పుట్టమచ్చ ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువ కష్టపడేటటువంటి స్వభావం కలిగి ఉంటారు పాదాల మీద పుట్టమచ్చ ఉన్నటువంటి వాళ్ళు తిరుగుడే తిరుగుడు చక్రాలు ఉన్నటువంటి వాళ్ళు మా అరికాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా గొప్ప ధనవంతులు అవుతారు అలాగే తొడ ఎడమ ఎడమ తొడ మీద ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళు మగసిరిగిని కలిగి ఉంటారు అలాగే స్త్రీలకు కూడా తొడలపైన ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మంచి సంపాదనా అవుతారు అలాగే ఈ యొక్క శిరస్సు మీద స్కల్ మీద మనకి పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు మంచి సుడులు ఉంటాయి రెండు మూడు వివాహాలు అవడానికి కూడా అవకాశాలు ఉంటాయి ఇకపోతే భుజము మీద పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళకి మగవాళ్ళకి కుడి భుజము ఆడవాళ్ళకి భుజం అనమాట ఇటువంటి వాళ్ళకందరికీ కూడా మనకి ఏమవుతుందంటే చక్కగా భుజబలం కలిగి ఎక్కువ కీర్తి కష్టపడి ఎక్కువ సంపాదించడము ఇలాంటివన్నీ కూడా చేస్తారు అలాగే ఈ చిన్ దీనిపైన పుట్టుమచ్చు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే మంచి తీక్షణమైనటువంటి జ్ఞానాన్ని కలిగి ఉంటారు అండ్ ఎలక్ట్రానిక్స్ రంగంలో వీళ్ళు మంచిగా సక్సెస్ అవుతారు సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా రాణించాలి అని అనుకునేటటువంటి వాళ్ళకి చంకల్లో పుట్టుమచ్చులు ఉండాలి అలాగే డాక్టర్లుగా మరి ఇటువంటి వాళ్ళంతా కూడా వీళ్ళు అవ్వాలి అని అంటే కనుక మంచి కీర్తి ప్రతిష్టలు రావాలి అంటే మోచేతులపైన పైన పైన ఉండాలి అలాగే మనకి ఈ ఇక్కడ కాయలాగా ఉంటుంది కాయలాగా మంచి వ్యాపార దక్షత కలిగి మంచి బిజినెస్ మ్యాన్లుగా మంచిగా మారడానికి అవకాశాలు ఉంటాయి ఆ విధంగా ఈ యొక్క లెగ్స్ మోకాల క్రింద ఉన్నటువంటి కాళ్ళ పైన పుట్టుమచ్చ మన మోకాళ్ళ మీద పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు చాలా మెకానికల్ ఇంజనీర్స్గా తర్వాత చక్కగా మా ఈ యొక్క ఇండస్ట్రీస్ ఐరన్ సంబంధమైనటువంటి ఇండస్ట్రీస్ నడపడానికి మంచి దక్షత కలిగి ఉంటారు అలా మనకి ఈ యొక్క పుట్టుమచ్చలు అనేటటువంటివి మనం ఏమనుకుంటాం అంటే బ్లడ్ క్లాట్ అయ్యి ఇవన్నీ ఏర్పడ్డాయేమో అనేటటువంటి వాదన మనకి బాగా చదువుకున్నటువంటి వాళ్ళు ఉంటారు వాళ్ళు అంటూ ఉంటారు కానీ అవన్నీ ఏం కాదు పుట్టుమచ్చలు అనేటటువంటి వాళ్ళు కొడతారు అవి మారిపోతాయి మోల్స్ చేంజ్ అవుతూ ఉంటాయి కూడా ఇప్పుడు నాకు చిన్నప్పుడు ఇక్కడ చెస్ట్ మీద ఉండేది పుట్టుమచ్చ అది మాయమైపోయింది అలాగే చేతికి ఇక్కడ మధ్యలో ఉండేది నాకు పుట్టుమచ్చ అది ఇప్పుడు పోయింది అంటే మార్పు వస్తూ ఉంటుంది అనమాట సో నా టెన్త్ క్లాస్ సర్టిఫికేట్స్ మీద ఇక్కడే ఉంటుంది సో ఈ విధంగా మనకి పుట్టుమచ్చులు అనేటటువంటి మీకు అదృష్టం వచ్చేటప్పుడు బాగా పెరుగుతూ ఉంటాయి అలాగే దురదృష్టం వచ్చేటప్పుడు కొన్ని మాయమైపోతా ఉంటాయి కొన్ని కొత్తగా పుడతా ఉంటాయి అందువల్ల మనము ముక్కు మీద పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు తీవ్ర కోపులై వాళ్ళు దృశ్య స్వభావంతో ఉంటారు నాలుగు మీద పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు ఏదంటే అది జరుగుతుంది అంటారు అలాగే ఈ యొక్క పెదవుల పైన అంటే ఈ లిప్స్ పైన పుట్టుమచ్చలు ఉన్నటువంటి వాళ్ళు మోస్ట్ రొమాంటిక్గా గా వీళ్ళు తయారవుతారన్నమాట అలాగే ఈ యొక్క ఈ ఈ ప్లేస్లో కనుక ఈ కళ్ళ క్రింద ఉన్నటువంటి వాళ్ళు వేగబాండ్స్గా మారడానికి అవకాశాలు ఉంటాయి ఈ విధంగా మనకి ఈ పుట్టుమచ్చల శాస్త్రం అనేటటువంటిది పూర్వకాలం నుంచి వస్తుంది దీని యొక్క స్వభావంతోనే మనకి ఈ వీటి యొక్క ప్లేస్మెంట్స్ని బట్టే మనకి మన ద్వాదశ రాశుల వారిపైన ప్రభావం ఉంటుంది డాక్టర్స్గా చదువుకున్నటువంటి వాళ్ళు చాలా మంది నా స్టూడెంట్స్ మరి ఈ యొక్క హస్తరేఖలు చూసి చెప్పండి సార్ పుట్టుమంచలు చూసి చూసి చెప్పండి సార్ అని అడిగే వాళ్ళు చాలా మంది ఉన్నారు నాట్ ఆన్ నాట్ సింప్లీ బేసింగ్ ఆన్ ద హోరస్కోప్ అని కాబట్టి మోడర్న్ సైన్స్ ని ఏన్షియంట్ సైన్స్ ని బ్లెండ్ చేసి మేము ఆధునిక మోడర్న్ సైన్స్ ని బ్లెండ్ చేసి చెప్తాం కాబట్టి మీకు ఎవరికైనా సరే నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్స్ తో మేము ఈ యొక్క రాశి ఫలాలను చెప్తున్నాం దాని ద్వారా మీరు పూర్తి జాతకం తెలుసుకోవాలనుకునేటటువంటి వాళ్ళు మమ్మల్ని సంప్రదించవచ్చు కుంభరాశి ఈ కుంభరాశి వారికి అందరికీ కూడా కుంభాలు కుంభాలుగా ధనం వచ్చేసోతోందండి పొట్ట మీద పుట్టుమచ్చ తర్వాత పురుషలింగం మీద పుట్టుమచ్చ మర్మావయాల మీద పుట్టుమచ్చ తొడల మీద పుట్టుమచ్చ ఈ రకంగా మీకు పైన పుట్టుమచ్చ అంత మర్మమే ఇటువంటి వాళ్ళందరూ కూడా మరి ఈ యొక్క కుంభరాశి కేటగిరీలోకి వస్తారు అంటే కోయిన్సిడెన్సెస్ ఉంటాయి సో సి Classes. A man should have a mole on the thigh as well as on the genital, genital organ. He will be considered to be the Satabesha. He will be considered as the Aquarius, Zodiac sign. In this way, there are some classes. సో ఐ హీన్ ఎ ఫోరిష్ ఉమెన్ సేయింగ్ దట్ ఐఎమ్ వెరీ ప్రొఫెషన్ ఇన్ ఆస్ట్రాలజీ అండి ఐ లెన్ ఆస్ట్రాలజీ వాట్ astrology. సెన్స్ ఆస్ట్రాలజీ నాట్ సమ్థింగ్ టు బి లెర్న్ ఆమె డాక్టర్లకు ముహూర్తం పెట్టింది డాక్టర్లు ఆమె ఆమె కడుపుతో ఉంది ఆమెకు పుట్టబోయే బిడ్డకి ఈమె గూగుల్లో లేకపోతే ఇలాంటి వాళ్ళు చెత్తగాళ్ళు చెప్పేది యూట్యూబ్ ఉన్నటువంటి అన్ని చూసేసి ఎంబీబీఎస్ ఎంఎస్ సూపర్ స్పెషాలిటీస్ చేసిన డాక్టర్ కి ఈ టైంలో చేయండి అని ఈమె గారి యొక్క మిడిమిడి జ్ఞానంతో పెట్టడం ఈవి అయిపోవాలని మేము జాతకాలు చెప్పడం తర్వాత ఆమెకు అవ్వలేదని బోల్తా పడిందని అనడం ఇటువంటి యూజ్లెస్ స్క్రాప్ అంతా కూడా చాలా మంది ఉంటారు ఇవన్నీ ఏమి నేర్చుకుంటే వచ్చేవి కాదు ఆస్ట్రాలజీ అనేది బ్లెస్సింగ్స్ ఆఫ్ ద గురు పరంపర వస్తాయన్నమాట సో ఈ కుంభరాశి వారికి అందరికి కూడా బ్రహ్మాండమైనటువంటి గురుడు పంచమ స్థితి అద్భుతంగా మీరందరూ కూడా పనులు వస్తాయి జూలై రెండు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు మీరు మంచి పికప్ ఉంటారు కుంభరాశి వారు బ్రహ్మాండంగా చూస్తారు జాతకాలు వ్యూస్ చూసుకుంటారు చక్కగా అలాగే ఆదాయాలు బ్రహ్మాండంగా పెరుగుతాయి కంపారిటివ్గా ఇంతకు ముందు కంటే కూడా అదే విధంగా సంపాదన బాగా పెరుగుతుంది ఖర్చులు బాగా పెరుగుతాయి కుంభరాశి వారి యొక్క సంపాదనని ఆపగలిగేటటువంటి వాళ్ళు లేరు వాళ్ళ ఖర్చుల్ని ఆపగలిగేటటువంటి వాళ్ళు లేరు బంధుప్రీతిని ఆపగలిగేటటువంటి వాళ్ళు లేరు బంధువులందరూ కూడా చాలా అధికంగా మీ ఇళ్ళకి రావడం అనేటటువంటి జరుగుతాయి విద్యార్థులందరూ కూడా మంచి మార్కులతో పాస్ అవ్వడానికి అవకాశాలున్నాయి ప్రేమ వ్యవహారాలతో మీరు సక్సెస్ అవకాశాలు అవకాశాలున్నాయి తొందరపడి పేరెంట్స్ దాకా పెళ్లి చేసేదాకా ఆగలేకపోతున్నటువంటి వాళ్ళంతా కూడా డెవలప్మెంట్ లేచి వెళ్ళిపోయి పెళ్లి చేసుకుంటారు అదేవిధంగా ఈ రాశి వారికి అందరికీ కూడా అప్పుల బాధలు చాలా అధికంగా ఉన్నాయి ఈ అప్పుల బాధలు అనేటటువంటివి తేరడానికి ఇంకా కొంత సమయం పడుతుంది క్రమేపీ గ్రాడ్యువల్ గా మీరు ఇంప్రూవ్మెంట్ అనేటటువంటి చేస్తారు కర్రల బిజినెస్ సిమెంట్ బిజినెస్ తర్వాత ఫెర్టిలైజర్ షాప్స్ ఉల్లిపాయల వ్యాపారము రైతుల బిజినెస్లో కమర్షియల్ క్రాప్స్ ఇలాంటివన్నీ కూడా మంచి సక్సెస్ఫుల్ గా మీకు సాధించడం అనేటటువంటివి జరుగుతాయి ఎవరైతే కెమెరాలు టెక్నీషియన్స్ సినిమా ఫీల్డ్ మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా బ్రహ్మాండంగా సక్సెస్ అవుతారు పెళ్లిళ్ళు కానిటువంటి వాళ్ళకి కూడా వివాహాలు అవుతాయి సంతానం లేనటువంటి వాళ్ళకి అందరికీ కూడా సంతానం కలుగుతాయి ఈ రకంగా అంతా కాడ బ్రహ్మాండంగా ఉంటుంది ఇంకా మీకు వ్యక్తిగత జాతకాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వ్యక్తిగత డీప్ గా వెళ్ళి చూడాలి అటువంటి వాళ్ళు మనం సంప్రదించవచ్చు ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మహాకాళి అమ్మవారి యొక్క మహామంత్రాన్ని జపించాల్సినటువంటి అవసరం ఉంది కుష్మాండము బూడిద గుమ్మడికాయని ఇలా కట్ చేసి దాంట్లో గుంజు తీసేసి దాంట్లో ఈ యొక్క నువ్వుల నూనెను వేసి మహాకాళి అమ్మవారి ముందు పెట్టి ఓం క్రీం నమః అంటూ మహాకాళి మంత్రాన్ని జపిస్తూ అనాథ పిల్లలకి ఆ తర్వాత చక్కగా ఈ యొక్క పేదవారికి మరి సాధువులకి వీళ్ళందరికీ కూడా మీరు వికలాంగులకి దాన చేసుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది శుభవస్తు